Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు గ్రామ చెరువు నీటి సంఘం ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ సత్తా చాటింది. చెరువు ప్రాదేశిక నియోజకవర్గంలో మొత్తం ఆరు మంది సభ్యులు కాగా ఆ యొక్క సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికలు నిర్వహించుకుని కలిచేడు ఆయకట్టు సంఘాన్ని కైవసం చేసుకున్నారు. ఇరువురి అంగీకారంతో ఈ యొక్క ఎన్నికను ఏకగ్రీవంగా నిర్వహించుకున్నారు. ఎట్టకేలకు ఎన్నిక ఏకగ్రీవం కావడంతో సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇందులో ఇందులో దొంతు నరేష్ ఒకటో వార్డుకి, రెండో వార్డుకి గాతేటి వెంకటపతి, మూడో వార్డుకి నల్లగర్ల వెంకటేశ్వర్లు, నాలుగో వార్డుకి వర్ధగల్లు వెంకటేశ్వర్లు, ఐదో వార్డుకి కొండిశెట్టి హరీషు, ఆరో సురేషు, ఆరో వార్డుకి శాఖవరపు జయంతి. ఇందులో ప్రెసిడెంట్గా వర్ధగల్లు వెంకటేశ్వర్లని సెలెక్ట్ చేయటం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది సభ్యులందరూ కలిసి. అందులో వైస్ ప్రెసిడెంట్గా గాలేటి వెంకటపతిని ఎన్నుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఏకగ్రీవంగా ఈ ఎలక్షన్ జరగటం చేయడం జరిగింది. మేము.
నీటి వినియోగదారుల సంఘాలని ఎన్నికలను నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో కలిచేడు సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా అర్ధగాలి వెంకటేశ్వర్లు గారు, ఉపాధ్యక్షులుగా గాలేటి వెంకటపతి గారు ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన వీళ్ళు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీస్సులతో మన కలిచేడు గ్రామ చెరువుని అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.